హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల జస్ట్ కొన్ని నిమిషాల క్రితమే మనకి ఎంవి కృష్ణారెడ్డి గారు DSC Convener పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు. పారదర్శకంగా DSC నియామకాలు, అర్హులైన అభ్యర్థులకు పారదర్శకంగా నియమించడమే ప్రభుత్వం దృఢ సంకల్పం. మెగా DSC 2025 పరీక్షలు పూర్తిగా నిర్దిష్ట షెడ్యూల్ ప్రకారం సాంకేతికత భద్రతతో పారదర్శకంగా పకడ్బందీగా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. తర్వాత టెట్ మార్కులు సరిచేసుకోవడానికి అభ్యర్థులకు తగిన సమయం కూడా ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు స్కోర్ కార్డులు విడుదల చేసిన తర్వాత కూడా ప్రతిభ కనపరిచిన ఏ అభ్యర్థి నష్టపోకూడదనే ఆలోచనతో టెట్ మార్కుల వివరాలను సవరించుకోవడానికి అవకాశం కూడా కల్పించింది. స్పోర్ట్స్ కోటా మెరిట్ జాబితా కూడా పూర్తయిన నేపథ్యంలో ఈ నెల 22వ తేదీన మెరిట్ లిస్టు విడుదల చేయడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. మెరిట్ లిస్టు జాబితా DSC అధికారిక వెబ్సైట్లతో పాటు జిల్లా విద్యాధికారి వెబ్సైట్లో కూడా ఉంచడం జరుగుతుంది. అభ్యర్థులు ఈ వెబ్సైట్ల నుండి మాత్రమే సమాచారం పొందాలి. వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టుల నియామక ప్రక్రియలో భాగంగా జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్లు అందించబడుతుంది. సదరు అభ్యర్థులు సంబంధిత ఒరిజినల్ సర్టిఫికేట్లతో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన 3 సెట్ల జెరాక్స్ కాపీలు, 5 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో పాటు సర్టిఫికేట్లు వెరిఫికేషన్ వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుంది. వెరిఫికేషన్కు హాజరు కావడానికి మునిపే సంబంధిత సర్టిఫికేట్లు వెబ్సైట్లో అప్లోడ్ చేయడం తప్పనిసరి. వెరిఫికేషన్ సమయంలో సమర్పించవలసిన సర్టిఫికేట్ల వివరాలతో కూడిన చెక్ లిస్ట్ DSC వెబ్సైట్లో అందుబాటులో ఉంచడం జరుగుతుంది. సర్టిఫికేట్ల పరిశీలన సమయంలో అభ్యర్థి హాజరు కాకపోయినా, సరైన సర్టిఫికేట్లు సమర్పించకపోయినా తగిన విద్యార్హత లేనట్లు రుజువై మెరిట్ లిస్టులో తర్వాత ఉన్న అభ్యర్థికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఉపాధ్యాయ ఉద్యోగం ఇప్పిస్తామని దళాలు చెప్పే మాటలు కొంతమంది సోషల్ మీడియా వేదికగా అసత్య వదంతులు వ్యాప్తి చేస్తూ అభ్యర్థులను గందరగోళం గురి చేస్తూ అభ్యర్థుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి దుష్ప్రచారాలను నమ్మి అభ్యర్థులు మోసపోవద్దని, ఇలాంటి వదంతులను సృష్టించి వ్యాప్తి చేసే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు కేవలం DSC అధికారిక వెబ్సైట్లో ఉన్న ప్రకటనలు, నోటిఫికేషన్ల ఫలితాలను మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని తెలియజేశారు. అభ్యర్థుల వ్యక్తిగత స్కోర్లు, మెరిట్ లిస్టు, ఎంపిక జాబితాలు, నియామక పత్రాలు మెగా DSC అధికార వెబ్సైట్లో, జిల్లా విద్యాధికారి వెబ్సైట్, క్యాండిడేట్ లాగిన్ నందు మరియు ప్రభుత్వం ద్వారా విడుదల చేయబడే పత్రికా ప్రకటన ద్వారా మాత్రమే తెలియజేయబడతాయి. రాష్ట్రంలో నాణ్యమైన విద్యను అందించేందుకు అర్హులైన అభ్యర్థులను పారదర్శకంగా నియమించాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందని ఎంవి కృష్ణారెడ్డి గారు, కన్వీనర్ మెగా DSC 2025 మనకి తెలియజేయడం జరిగింది. అంటే ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే ఈ నెల 22వ తేదీన మెరిట్ లిస్ట్ విడుదల చేయడానికి అన్ని సర్వం సిద్ధమయ్యాయని మనకు తెలుస్తుంది. ఇందాకే మనం వీడియో చేసుకున్నాం, ఇప్పుడు కూడా మళ్ళీ పత్రికా ప్రకటన వచ్చింది. అందుకే రేపు మెరిట్ లిస్ట్ ఏ విధంగా అయినా సరే వస్తుంది కాబట్టి అందరికీ కూడా ముందుగానే అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మెరిట్ లిస్ట్ మనం చూసుకోండి. మెరిట్ లిస్ట్లో ఏ విధంగా మనం ఏ స్థానంలో ఉన్నామో మనకు తెలిస్తే కొంతవరకు మనకు కొంచెం ప్రెజర్ అనేది తగ్గుతుంది. ఓకేనా? అందరికీ ఈ రోజుకి ఈ వీడియో సమాప్తం. నన్ను ఈ వీడియో ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. రెండోది, మీరు చెప్పిన విధంగానే వాయిస్ కొంచెం క్లారిటీ లేదు సార్, మైక్ యూస్ చేయండి అని చెప్పారు. మీరు ఇచ్చిన సజెషన్ మేరకు నేను మైక్ కూడా యూస్ చేస్తున్నాను. అంటే మీరు ఏ సజెషన్ ఇచ్చినా నేను స్వీకరిస్తాను. అలాగే నాలో ఏ లోపాలు ఉన్నా కానీ మీరు చెప్పినా సరే దాన్ని మేము సరి చేసుకుంటాము. ఎందుకంటే మేము మీకోసం వీడియోస్ చేస్తున్నాం, మీరు మా మంచి కోసం కూడా మీరు లైక్లు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, మీరు అడగకపోయినా కూడా. అందుకని ప్రతి మాటను కూడా మేము స్వీకరిస్తాం. మీ అభ్యర్థులను కూడా మేము స్వీకరిస్తుంటాం. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఖచ్చితంగా ప్రతి కమెంట్ కూడా నేను రిప్లై ఇస్తుంటాను. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. అందరికీ జై హింద్.